అమరావతికి షాక్ ఇచ్చిన కేంద్రం బిల్లు వెనక్కి పంపుతూ ట్విస్టు, ఆ పాయింట్లే కొంపముంచాయి. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతిని ఏ ముహూర్తాన ప్రకటించారో మనకైతే తెలియదు, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి అడుగు వెనక్కే పడుతున్నటువంటి పరిస్థితి.
మనది ఏమైనా సామాన్యమైన లెగ్గా? Pure iron leg.
ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో మరి బిల్లు పంపడం జరిగింది. ఈ బిల్లు పంపినటువంటి క్రమంలో మరి ఆ బిల్లు తిరిగి వెనక్కి వచ్చింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు సర్కారు కోరింది ఏంటంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర రాజధానిగా అమరావతిని గుర్తించండి అని చెప్పి కేంద్రాన్ని రాష్ట్ర సర్కారు కోరిందంట.
అదెలాగా? How it is possible?
అట్లెట్లా కుదురుతుంది? లీగల్గా చాలా సమస్యలు వస్తాయి అట్లా గుర్తిస్తే. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులో పదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు హైదరాబాద్ రాజధానిగా ఉంటుందని చెప్పి ఆ సెక్షన్లో ఉంది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు, ఎట్లా రాజధానిగా గుర్తిస్తారు? మళ్ళీ అడుగులు వెనక్కే పడతాయి కదా పాస్ అయినా కూడా. సో అది కష్టం. ఆ రకంగా మేము నిర్ణయం తీసుకోలేము అని చెప్పింది. సో మీ అందరికీ తెలుసు, పదేళ్ల పాటు హైదరాబాద్ రాజధానిగా ఉంటే రాత్రి రాత్రి రావాల్సి వచ్చిందో
మన వాళ్ళు they briefed me, I'm with you, don't bother.
వాళ్ళ స్వార్థం కోసం రాజధానిగా ఉన్నప్పటికీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఏదో హడావిడి చేస్తే ఇక్కడ కూడా వాళ్ళ స్వార్థం కోసమే ఆ రాజధాని అమరావతి అమరావతి అని చెప్పి అందరికీ తెలుసు ఆ స్టోరీ అంతా కూడా. సో ఇప్పుడు అదే ఇన్ని ఇబ్బందులకు కారణమవుతుంది. అండ్ మరొక అంశం, రెండు వేల ఇరవై నాలుగు నుంచి పరిగణలోకి తీసుకోండి అని చెప్పి కూడా అడుగుతా ఉన్నారంట. అది కూడా కష్టమే కదా. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎట్టా తీసుకుంటారు మళ్ళీ? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మధ్య కేంద్రం ఇచ్చినటువంటి నిధులకు సంబంధించి ఇట్లా అనేక విషయాలు ప్రస్తావనకు వస్తాయి. అట్లా అట్లా చేయాలన్నా కూడా లీగల్గా సమస్యలు వస్తాయి. మళ్ళీ మళ్ళీ అడుగులు వెనక్కే బిల్లు పాస్ అయినా పాస్ అవడానికే ఛాన్స్ లేదు ఇక్కడ, చట్టపరంగా అన్ని ఇబ్బందులు వస్తాయి. సో కాబట్టి ఇది కూడా కుదరదు అని చెప్పింది. రెండు వేల పద్నాలుగు నుంచి గుర్తించడం కుదరదు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి గుర్తించడం కుదరదు కుదరదు.